Welcome to 90TV News. ప్రతిక్షణం ప్రజల పక్షం. ఆళ్లగడ్డ కీర్తిశేషులు మాజీ ఎంపీ భూమా నాగిరెడ్డి వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన మాజీ మంత్రివర్యులు భూమా అఖిలప్రియ. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండల కేంద్రంలోని మాజీ పార్లమెంటు సభ్యులు, ప్రజల ఆరాధ్య దైవం, ప్రజల హృదయాలలో చెరగని ముద్ర వేసుకున్న ప్రజానాయకుడు కీర్తిశేషులు మాజీ ఎంపీ భూమా నాగిరెడ్డి వర్ధంతి సందర్భంగా భూమా ఘాటు వద్ద ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన మాజీ మంత్రివర్యులు భూమా అఖిలప్రియ, భార్గవరాం, భూమా జగత్ విఖ్యాతరెడ్డి, భూమా అభిమానులు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రివర్యులు భూమా అఖిలప్రియ మాట్లాడుతూ, మా తల్లిదండ్రులైనటువంటి ఆళ్లగడ్డ మాజీ శాసనసభ్యురాలు కీర్తిశేషులు శ్రీమతి శోభా నాగిరెడ్డి, నంద్యాల మాజీ పార్లమెంటు సభ్యులు కీర్తిశేషులు భూమా నాగిరెడ్డి భూమా వర్గాన్ని నిలబెట్టడం కోసం ఎన్నో త్యాగాలు చేసి కార్యకర్తల కోసం మా తల్లిదండ్రులు ప్రాణాలను కూడా సైతం లెక్క చేయకుండా అహర్నిశలు భూమా వర్గం ప్రతి కార్యకర్తను కంటికి రెప్పలా కాపాడుకుంటూ నిత్యం ప్రజలలోనే ఉంటూ మీ సమస్యలను మా సమస్యలుగా భావించి ముందుండి నడిపించిన మా నాయకుడు భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డి విషయం మీ అందరికీ తెలిసిందేనని, మా తల్లిదండ్రులు ఆళ్లగడ్డ నియోజకవర్గంలో బలమైన భూమా కుటుంబాన్ని మాకిచ్చారు. వారి యొక్క ఆశలను అడియాశలు చేయకుండా పట్టుదలతో మీ అందరి సమస్య మా సమస్యలుగా భావించి మీ సమస్యను పరిష్కరించడానికి నేను, నా తమ్ముడు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి, భార్గవరాం ముందుండి పోరాడుతామని ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశిస్తూ ఆమె తెలియజేశారు. అంతేకాకుండా మనమంతా ఒకే కుటుంబం, భూమా కుటుంబం. బయటి వాడికి అవకాశం ఇవ్వద్దు. ఆళ్లగడ్డ నియోజకవర్గంలో భూమా వర్గం బలమేమిటో ప్రత్యర్థి వర్గానికి గుర్తు చేయాలన్నారు. భూమాను నమ్ము, ధీమాగా ఉండు అని కార్యకర్తలకు బలంగా పిలుపునిచ్చారు. అమ్మా నాన్న లేకపోయినా రాజకీయాలు చేస్తున్నామంటే నియోజకవర్గంలో ప్రజలందరూ భూమా కుటుంబానికి వెన్నంటి ఉన్నారు కాబట్టే మేము ధైర్యంగా ముందుకు వెళుతున్నాం. మా తల్లిదండ్రుల యొక్క ఆశయాలను కొనసాగిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల కష్ట సుఖాలను తెలుసుకుంటూ మీకు సేవ చేయడానికి భూమా కుటుంబం ఎల్లవేళలా ముందు ఉంటుందని భూమా అఖిలప్రియ తెలిపారు. ఇందులో భాగంగా చాగలమర్రి మండలం పెద్దవంగలికి చెందిన ఓబయ్య, మల్లివేముల గ్రామానికి చెందిన హరిచంద్రారెడ్డి, కొలుములపేటకు చెందిన నరసింహారెడ్డి, డి కొత్తపల్లికి చెందిన విక్రమసింహారెడ్డి, రమణారెడ్డి, నాగేశ్వరరావు, టిఎన్ఎల్ పుల్లయ్య, మాజీ మంత్రివర్యులు భూమా అఖిలప్రియ సమక్షంలో తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని నేడు పార్టీలో చేరారు. అంతేకాకుండా ఆళ్లగడ్డలో భూమా వర్గాన్ని చీల్చడానికి చాలామంది ఎన్నో విధాలుగా కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు. వారి కుట్రలను సాగనివ్వమని భూమా వర్గం ఎప్పటికీ అంచెలంచెలుగా బలోపేతం అవుతుందన్నారు. రాబోయే సార్వత్రిక ఎన్నికలలో ఆళ్లగడ్డ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేస్తామని ఈ సందర్భంగా కార్యకర్తలను ఉద్దేశిస్తూ భూమా అఖిలప్రియ ఘాటుగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆళ్లగడ్డ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, young and dynamic leader Bhuma Jagath Vikhyat Reddy, Bhargavaram Telugu Desam party నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, భూమా అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఏ ముంబై.
అంతే.
మా అబ్బల కాలం నుంచి వచ్చే ఈ రాజకీయాన్ని కాపాడుకోవడానికి, మీకోసము వర్గాన్ని కాపాడుకోవడానికి ఎన్నో త్యాగాలు చేసినారు, ఎంతో కృషి చేసినారు. రెండు రాష్ట్రాల్లో కూడా ప్రజలు ఆళ్లగడ్డ రాజకీయాలు అంటే ఒక గుర్తింపు ఉండే రాజకీయాలు. దాన్ని నాశనం లేపడానికి, ఈ రాజకీయాన్ని తప్పుదోవ పట్టించడానికి, మన వర్గాన్ని చీల్చడానికి చాలా మంది చాలా విధాలుగా కుట్రలు పన్నారు. నేను మొదటి నుంచి చెప్తూనే వస్తున్నాను, వర్గం చీలకూడదు, వర్గం చీలితే మన బలం తగ్గుతుంది, మనం బలం తగ్గితే అవతలకి మనం అవకాశం ఇచ్చినట్టు వాళ్ళు అవుతామని చెప్పి మొదటి రోజు నుంచి కూడా చెప్తూ వచ్చినాం. ఈరోజు ఏ కారణాలు ఏదైనా కావచ్చు, మళ్ళీ తిరిగి మీరు రావాలనుకునే దానికి నేను మీ అందరికి కూడా నేను చేతులెత్తి మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చిన్న చిన్నవి ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు మీ సైడ్ నుంచి జరిగిండొచ్చు, మా సైడ్ నుంచి కూడా జరిగిండొచ్చు. కానీ మీకు ఉండే ప్రిస్టేజ్ మళ్ళీ మీరు గంగులోల కాడికి పోవడం ఏంది, మన వర్గం మనది కదా, ఏ చిన్న చిన్న కొట్లాటలు ఉన్నా కూడా మన ఒక కుటుంబం లాగా మన వద్దనే ఉండాలా, అది బయటికి వెళ్ళకూడదు, బయటికి అవకాశం ఇవ్వకూడదు. మీరు మీరు కలుసుకుంటే మా ఇదే ఏంది, మా ప్రిస్టేజ్ లేదని అనుకోని ఈ రోజు మీరు ఇక్కడికి వచ్చినందుకు నాకు చాలా చాలా గర్వంగా ఉంది. భూమా వర్గానికి ఇంకా ప్రిస్టేజ్ ఇంత గట్టిగా ఉందని అవతల వాళ్ళకి తెలిసేలాగా చేసినారు. మేము పై లెవెల్లో మేము పొరపాటు చేసినా కింద లెవెల్లో మాకు ప్రిస్టేజ్లు ఉన్నాయని చెప్పి ఈరోజు మీరు నిరూపించినారు. దానికి ఈరోజు నాకు చాలా గర్వంగా ఉంది. నా నా వర్గం, నా గుంపు ఈ విధంగా గట్టిగా ఉంది అని చెప్పి నేను కూడా గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను. ఈరోజు రెండు రాష్ట్రాల్లో కూడా మనకి గుర్తింపు ఉంది అంటే దానికి కారణం మీరందరూ, కార్యకర్తలందరూ ఈరోజు ఎంతో ప్రిస్టేజ్గా రాజకీయాలు చేస్తున్నారు కాబట్టి మనకి గుర్తింపు ఉంది. తప్పకుండా వచ్చే రోజుల్లో మనం గెలిచి తీరుతాము. ఎందుకంటే ఈరోజు ఎంతమంది ఎన్ని విధాలుగా కుట్రలు పన్నా, ఎంతమంది ఎన్ని విధాలుగా మనల్ని విడదీయాలనుకున్నా, మన వర్గం, మన కుటుంబం అంతా కూడా ఒకటిగా ఈరోజు ఇంకా బలంగా ముందుకెళ్ళబోతున్నాము. మనకి తోడుగా ఇంకా అవతల పార్టీ నుంచి ఇబ్బందులు పడిన వాళ్ళు, అవతల పార్టీలో ఇంకా కష్టపడి వాళ్ళ కోసం చేసి నష్టపోయిన వాళ్ళు కూడా ఈరోజు మనకు బలంగా తయారవుతున్నారు. అందరం కూడా కలిసికట్టుగా ఇంకా మన కుటుంబాన్ని బలపరుచుకుందాం, ఇంకా ముందుకు సాగుదామని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటూ, ఈరోజు భూమా నాగిరెడ్డి గారు చనిపోయి 7 సంవత్సరాలు అవుతుంది. శోభమ్మ చనిపోయి 10 సంవత్సరాలు అవుతుంది. ఈ 10 సంవత్సరాలు, ఈ 7 సంవత్సరాలు ఎట్లా ఉండగలిగినామో మాకు కూడా తెలియట్లేదు. ఇప్పుడే ఇందాక కూర్చొని మాట్లాడుతుంటే వాళ్ళిద్దరు లేకుండా ఇన్ని సంవత్సరాలు రాజకీయం నష్టపోయినా ఏం చేసినా కూడా కుటుంబంలాగా మేమందరం కూడా ఉంటాము, మీ పిల్లలని మేము మా పిల్లల్లాగా చూసుకుంటామని చెప్పి ఈరోజు మీరు అందరూ కూడా నా తల్లిదండ్రులకి మాట ఇవ్వండి.